నాలుగో జత వారు హోరాహోరీ జత రెడీగా ఉండాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జతలో ఒక గిత్త, కాబట్టి గిత్త రూలర్. బండ బరువు 22 క్వింటాలు. టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా ప్రతి రైతు సోదరుడిని కూడా శాలువాతో సత్కరించి జ్ఞాపికలు మొత్తం కూడా కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum Martur, Bapatla జిల్లా వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా క్యాలెండర్స్ మొత్తం కూడా కృషి జీవన్ వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు గారు బహుకరిస్తున్నారు. వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా శ్రీ శ్రీనివాస కోల్డ్ స్టోరేజ్ షేక్ శ్రీనివాసరావు గారు సన్న వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. నంది నంది బసవన్న పంతులు కూడా వస్తుంది కాలుకు.
అదే ఉత్సాహం. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. వెంకయ్య మేఘా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా.